పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షులుగా రంగు శ్రీనివాస్ ఎన్నికయ్యారు. పెద్దపల్లి పట్టణంలోని స్వర్ణకార భవనంలో జరిగిన ఎన్నికలలో తన ప్రత్యర్థి కట్టా సదానందంపై ఇరవై ఓట్ల ఆధిక్యంతో రంగు శ్రీనివాస్ విజయం సాధించారు. పెద్దపల్లి పట్టణంలోని స్వర్ణకార భవనంలో ఆదివారం పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అనంతరం పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్ష పదవికి ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల కోసం ఈ నెల ఇరవై రెండున నోటిఫికేషన్ విడుదల చేయగా అదే రోజు నామినేషన్లు స్వీకరించారు. పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్ష పదవికి కట్ట సదానందం, రంగు శ్రీనివాస్ పోటీ చేశారు. సంఘంలో తొంభై రెండు మంది ఓటర్లు ఉండగా ఆదివారం జరిగిన ఎన్నికలలో తొంభై మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇద్దరు ఓటింగ్ కు గైర్హాజరయ్యారు. రంగు శ్రీనివాస్ కు యాభై ఐదు ఓట్లు రాగా కట్ట సదానందంకు ముప్పై ఐదు ఓట్లు మాత్రమే పోలయ్యాయి. దీనితో రంగు శ్రీనివాస్ పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షులుగా తన ప్రత్యర్థి కట్ట సదానందంపై ఇరవై ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఈ సందర్భంగా రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షులుగా అత్యధిక మెజారిటీతో గెలిపించిన గౌరవ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చిన హామీల ప్రకారం సంఘ సభ్యులకు తన వంతు సహాయ సహకారాలు అందజేస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి సంక్షేమానికి కృషి చేస్తానని అన్నారు. తనకు తోడుగా ఉండి తన విజయానికి పునాది వేసిన పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది టెన్త్ బ్యాచ్ మిత్రులకు, గౌరవ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
పట్టణ వెండి బంగారు వర్తక సంఘ ఎలక్షన్లు జరిగినవి. దానిలో భాగంగా పట్టణ వెండి బంగారు వర్తక గౌరవ సంఘ సభ్యులు మరి ఈరోజు నాకు ఈ విజయాన్ని వాళ్ళకు అంకితం చేస్తున్న పట్టణ వెండి బంగారు వర్తక సంఘ సభ్యులకు అందరికీ తొంభై మందికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ఈ తొంభైతో తొంభై మందితో కలిసి నేను సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ సభ్యుల సంక్షేమానికి కృషి చేస్తానని నా సోదరుడు దేవరకొండ రాజు తన కృషి, తన టీం కృషి, మా legends tenth batch eighty seven eighty eight batch వారి కృషి, నా మిత్రులు స్వర్ణకార సోదరులు, వెండి బంగారు వర్తక సంఘ సోదరులు అందరూ నన్ను దీవించి, వాకర్స్ అసోసియేషన్ అందరూ నన్ను దీ వాకింగ్ బెస్ట్ బెస్టీస్ తరపున వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక ముందు నుంచి కూడా ఎటువంటి కోపతా కోపతాపాలు లేకుండా మీ అందరితో కలిసి పనిచేస్తూ ఇక ముందు ఇంకా నాకేమైనా తెలియని విషయాలు ఉన్నా కూడా సభ్యుల సలహా సూచన మేరకు గౌరవ పెద్దలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల స్థాయి నాయకులు అందరి సూచనల మేరకే సభ్యుల సంక్షేమాన్ని కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ విజయాన్ని అందించిన సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొత్తం ఓట్లు తొంభై వెండి బంగారు వర్తక సంఘ సభ్యుల ఓట్లు మొత్తం తొంభై, దానిలో నాకు యాభై ఐదు ఓట్లు వచ్చినాయి.
ఇరవై ఓట్ల మెజారిటీతో నాకు ఘన విజయం అందించిన ప్రతి సోదరునికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జిల్లా ఉపాధ్యక్షులు దేవరకొండ రాజు మాట్లాడుతూ ఈ రోజు జరిగిన పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షులుగా విజయం సాధించిన రంగు శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. సంఘ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలో జరిగిన వెండి బంగారు వర్తక సంఘం ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మా సోదరుడు రంగు శ్రీనివాస్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు సంఘ అభివృద్ధి కొరకు తోడ్పడాలని కోరుచున్నాను.